ఏమో
ఎద్దని చూసుకొని
చూసుకో.
బాగా నడిచింది సార్, దెబ్బ నడిచిందా? పోయినంతే ఆడ వరకు.
అన్ని చూసుకో, అన్ని ఉండవు చూడు. అది చేసింది కాదు, మనము పుట్టింది భగవంతుడు. చూసుకో, ఏమైనా తప్పు ఉంటే చూసుకోండి. ఇప్పుడు అన్ని చూసుకో.
మరి వాళ్ళుంది ఇది మరి.
అట్లుండొచ్చు, మనం చేసింది కాదు.
ఏమంటా మంచి మోలు పన్నాడు.
ఏమన్నా ఉండలే, చూసుకోండి.
మరి తప్పు లేనైతే యాది లేదు.
ఇప్పుడు నేను దాబెట్టాను.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులోనే మంచి దట్టంగా కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఇది సింగిల్గానే కనిపిస్తుంది కదా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా? అన్ని కలిపిందా?
పళ్ళు కలిపేదాన్ని.
అన్ని కలిపింది. ఏం చెప్పిన ఎద్దు రేటు?
58.
58,000 ఫ్రెండ్స్. మరి 58,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యం లేపక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది సేమ్.
రెండు పక్కల గ్యారంటీనే?
గ్యారెంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మిడిపీడి నుంచి వచ్చి.
తుమ్ములంబీడు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
గ్రేప్ప.
మీ నెంబర్ చెప్పండి.
6360.
6360.
1430.
1430.
70.
లాస్ట్ 70. రైట్. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.